బిస్మిల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రెహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన శైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లా యొక్క రక్షణని, అల్లా యొక్క సహాయాన్ని, రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన శాంతి సుఖాలు కురిపించండి అల్లా. ఆమీన్. ఖురాన్లోని విషయాలను అరబ్బీలో ఉన్న ఖురాన్ని తెలుగులో ఉన్నది ఉన్నట్లుగా చదువుకుంటూ ఉన్నాము. ముప్పై ఒకటవ Surah Luqman సూరా, ముప్పై నాలుగు ఆయతులు, అవతరణ మక్కాలో. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభం లుక్మాన్ సూరా. మొదటి వాక్యం నుండి అలిఫ్ లాం మీమ్. ఇవి వివేకంతో కూడిన గ్రంథ వాక్యాలు, సద్వర్తునుల కోసం మార్గదర్శకం, నిలువెల్లా కూడా కారుణ్యం. సద్వర్తునులు ఎవరైనా సరే వారి కోసం ఈ యొక్క ఖురాన్ వాక్యాలు మార్గదర్శకత్వం మరియు దేవుని యొక్క కారుణ్యం కూడా. వారు సద్వర్తనులు నమాజులను, ఆరాధనలను, ప్రార్థనను నెలకొల్పుతారు, zakat ఇస్తూ ఉంటారు, పరలోకంపై పూర్తి విశ్వాసం కలిగి ఉంటారు. వారే తమ ప్రభువు తరపు నుంచి సన్మార్గంపై ఉన్నవారు, వారే సాఫల్యం పొందేవారు కూడా. జ్ఞానంతో నిమిత్తం లేకుండానే జ్ఞానం లేకుండానే ప్రజలను అల్లా మార్గం నుంచి తప్పించటానికి, దాన్ని వేలాకోలం చేయడానికి, మనసును వశీకరించే విషయాలను కొనుగోలు చేసేవాడు కూడా మనుషుల్లో ఉన్నాడు. పరాభవం పాల్చేసే శిక్ష ఉన్నది ఇలాంటి వారి కోసమే. మరి వాడి ముందు మా వాక్యాలను చదివి వినిపించినప్పుడు వాడు అహంకారంతో తాను వాటిని అసలు వినలే విననే లేదన్నట్లుగా, తన రెండు చెవులలోనూ చెవుడు ఉన్నట్లుగా ముఖం తిప్పుకొని పోతాడు. కాబట్టి నువ్వు వాడికి వ్యధాభరితమైన శిక్ష యొక్క శుభవార్తను వినిపించు. నిశ్చయంగా ఎవరు విశ్వసించి నిశ్చయంగా ఎవరు విశ్వసించి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సాంప్రదాయం ప్రకారం సత్కార్యాలు, మంచి కార్యాలు కూడా చేశారో వారి